ఒకప్పుడు ప్రపంచంలోకెల్లా నెంబర్ 1గా ఉన్న దేశం, ఆయిల్ రిజర్వ్స్ ఎక్కువగా ఉన్న దేశం, న్యాచురల్ గ్యాస్ ఎక్కువగా ఉన్న దేశం, గోల్డ్ ఎక్కువగా ఉన్న దేశం, అండ్ తర్వాత ఖనిజ లవణాలు ఎక్కువగా ఉన్న దేశం, ఐరన్ ఎక్కువగా ఉన్న దేశం, ప్రపంచంలోకెల్లా సుసంపన్నమైన దేశం వెనిజులా. అయితే ఈ రోజు దాని పరిస్థితి ఎలా ఉంది అంటే ఆకలికి తట్టుకోలేక చెత్త నుండి ఆహారాన్ని వెతుకొని తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ దేశంలో ఆర్థిక సంక్షేమం, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, అనేక కరప్షన్స్ ఉన్నాయి. ఆ దేశంలో ఆయిల్ రిజర్వ్స్ లో అనేక కరప్షన్స్ ఏర్పడ్డాయి. అయితే ఆ దేశం నుండి ఏ దేశాలు కూడా ట్రేడ్ చేయొద్దు అని చెప్పి అనేక దేశాలకి యుఎస్ శాంక్షన్స్ వేసింది, యూరోపియన్ దేశాలు శాంక్షన్స్ వేశాయి. కాబట్టి ఆ దేశంలో ఎలాంటి బిజినెస్ జరగట్లేదు ప్రజెంట్ టైంలో. సో ఆ దేశంలో ప్రజలు పేదరికంలో అలమటించిపోతున్నారు. అయితే ఈ పరిస్థితికి అంతటికి కారణం ఏంటి? అదే విషయానికి వస్తున్నాం. 1950 నాటికి ప్రపంచంలోకెల్లా నాలుగవ అత్యంత సుసంపన్నమైన దేశం వెనిజులా. 2001 నాటికి లాటిన్ అమెరికాలోకెల్లా అత్యంత సుసంపన్నమైన దేశంగా వెనిజులా మారిపోయింది. అసలు ఏమైంది అంటే హ్యూగో చావెస్ అనే వ్యక్తి ఎన్నికల్లో పాల్గొన్నాడు. సోషలిజం తెస్తానన్నాడు, ధనికులను దోచి వీధులకు పంచి పెడతానన్నాడు, ప్రైవేటీకరణను, ఫ్రీ మార్కెట్లను వ్యతిరేకిస్తానన్నాడు, కంపెనీలను జాతీయం చేస్తానన్నాడు, అనేక సంక్షేమ పథకాలు తెస్తానన్నాడు. ప్రజలు ఎగబడి మరీ ఓట్లేశారు. అధ్యక్షుడైన చావెస్ ఒకేసారి ఆయిల్, విద్యుత్, మైనింగ్, టెలికాం, బ్యాంకింగ్, వ్యవసాయ రంగం అన్నింటినీ జాతీయం చేసి పడేశాడు. దేశ ఆర్థిక వ్యవస్థ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. 78 లక్షల మంది ఒకేసారి ఇతర దేశాలకు వలసలు వెళ్ళిపోయారు. అయితే అంత సుసంపన్నమైన దేశం ఒకేసారి 80% బీదరిక స్థాయిలో బతకాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. మన దేశంలో ఇందిరాగాంధీ, నెహ్రూ కూడా చేసిన తప్పులు ఇవే. వాళ్ళు చేసిన తప్పుల వల్ల ఈ రోజు మన దేశం ఇంకా పేదరికంలో బతకాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. మన నాయకులు ప్రభుత్వ రంగ సంస్థలు తెంపకుండా, పన్నులు తగ్గించకుండా, ఎగుమతులు దిగుమతుల మీద ఆంక్షలు విధించకుండా మన దేశంలోని బీదరికానికి ఎరువులు వేసి మరీ పెంచుతున్నారు.